Welcome to NHRC Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు టెట్ మినహాయింపుపై పార్లమెంటులో తీర్మానం చేయాలి. ఉద్యోగ సంఘం నాయకులు ఖాద్రి. జిల్లా పరిధిలో పోలీస్ యాక్ట్ అమలు. Rajanna Sircilla SP Mahesh B Geete. Tanugula check dam పేల్చింది ఇసుక మాఫియానే. బీఆర్ఎస్ హుజురాబాద్ పట్టణ అధ్యక్షులు Kolipaka Srinivas. Rudrangi SST election check post incharge collector Garima Agarwal తనిఖీ. రుద్రంగి ఆర్వో కేంద్రం పరిశీలన అధికారులకు సూచన. కరీంనగర్ గ్రామ పంచాయతీ ఎన్నికలు తొలి విడత నామినేషన్ ప్రక్రియ ప్రారంభం. ఎస్పీ గౌస్ అలాం పర్యవేక్షణలో పటిష్ట బందోబస్తు. భద్రాద్రి కొత్తగూడెం సమాచార హక్కు చట్టంతో పారదర్శకత పాలన. ఆర్టీఐ కమిషనర్ బోరెడ్డి అయోధ్యారెడ్డి. రామగిరి కార్మికులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ప్రాజెక్ట్ అధికారి జె రాజేందర్. టేబుల్ టెన్నిస్ పోటీలకు రాష్ట్ర స్థాయికి ఎంపికైన ఇండియన్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు. ఎన్నికల సంబంధిత ఫిర్యాదులు సమాచారం కొరకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు. ములుగు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ టిఎస్ దివాకర్. మేడారం జాతర ఏర్పాట్లలో అలసత్వం వహించకూడదు. పోలీస్ సిబ్బందికి రెయిన్ కోట్ల పంపిణీ. ములుగు జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకాన్. కొత్త విత్తన బిల్లు 2025 ముసాయిదాలపై అభిప్రాయ సేకరణ. ములుగు జిల్లా అదనపు కలెక్టర్ సిహెచ్ మహేందర్ జీ. మేడారం జాతరకు ప్రత్యేక బస్సులు. మణుగూరు డిపో మేనేజర్ శ్యామ్ సుందర్. స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా లైసెన్స్ తుపాకులను పోలీస్ స్టేషన్లో అప్పగించాలి. లేనిచో చట్టపరమైన చర్యలు తీసుకోబడును. Siddipet police commissioner SM Vijay Kumar IPS. ఏసీబీకి చిక్కిన ఆర్మూర్ మున్సిపల్ కమిషనర్ రాజు. హైదరాబాద్ మహిళల భద్రతకు కొత్త హెల్ప్ లైన్ నెంబర్ 14490 ప్రారంభం. మంచిర్యాల ఏసీబీకి పట్టుబడిన అవినీతి అధికారులను ఉద్యోగం నుండి శాశ్వతంగా తొలగించాలి. ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర కార్యదర్శి అడ్వకేట్ రామిండ్ల తిరుపతి. గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోలీస్ శాఖ పకడ్బందీగా ఏర్పాట్లు. ప్రజలు, పోలీసులు ఎన్నికల నియమావళి ఖచ్చితంగా అమలు చేయాలి. గ్రామాలను సందర్శిస్తూ ఎన్నికల నియమావళిపై అవగాహన కల్పించాలి. ఆదిలాబాద్ ఎస్పీ అఖిల్ మహజన్ ఐపీఎస్. ఎన్నికల సంబంధిత ఫిర్యాదులు సమాచారం కొరకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు. మంచిర్యాల జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ కుమార్ దీపక్.